నా బిన్ని పేస్ అందరం నేను కాంట్రాక్ట్ అవ్వడానికి కసం అనుందిని కాంట్రాక్ట్ అసోసియేట్ ആയി트로 నా ప్రాబ్లమ్ టీం ర్ల నిదరో అవ్వడానికి కసం ఆండిని మరియు నిర్దేశకగాను అవత కసం ఆండితేక ఈ సినిమాలో నాకు ఒక పాత్రని కొడుతారా అలాగే ఒక విలేజ్ షెడర్న ఒక పాత్ర మార్చింది నాకు ఈ టీం ని తెలిసిన పరిచయం ఉంది నాకు విలేమ్ సార్ కాంట్రాక్ట్ ఉంది మిక్ తో రెల వస్తురు త్రవ సార్కు నాకు కొంత పరిచయం అనేది ఉంది